ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ తొందరపడి తోసేయకు, ఆగు. నువ్వు కోరింది నేను నీ దగ్గరకు ఇస్తాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది వినుబిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి ఒక్క నిమిషం ఆగు, తొందరపడి తోసేయకమ్మా. ఎలాంటి ఆలోచన లేకుండా నిర్ణయాలను తీసుకోకు, కోపంలో అస్సలు తీసుకోవద్దు బిడ్డా. ఒక్కసారి నీ బాబా చెప్పేది వింటే నువ్వు ఏం చేయాలి అన్నది నీకే తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు తీరడం లేదు కదా. అలాంటి సందర్భంలోనే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప, మీరు చెప్పినట్టుగా న్యాయంగా ఉండడమే నేను చేసిన నేరమా? అందుకేనా నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, ఇంతలా ఏడిపిస్తున్నారు అని అడుగుతున్నావు కదా. ఇక నా వల్ల కాదు తండ్రి, మీరు చెప్పినట్లు ఉన్నా కానీ నాకు కష్టాలు బాధలు వస్తూనే ఉన్నాయి. ఇక వాటిని నేను అస్సలు భరించలేను. ఇక నాకు కాస్తైనా ఆనందాన్ని ఇవ్వు బాబా అంటూ నువ్వు నా దగ్గర కన్నీరు కారుస్తున్నావు కదమ్మా. ఇంత బాధలో ఉంటూ మంచి దారిలో నడుస్తున్న నువ్వు చెడు వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించాలి అనే ఆలోచన నీలో వస్తుంది. దాన్ని కాస్త అదుపులో పెట్టుకో బిడ్డా. తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దమ్మా. ఒక్క నిమిషం ఆగు. నీకు కావాల్సినవి రావాల్సినవి అన్నీ నీకు రాబోతున్నాయి. అన్నిటినీ నేను సిద్ధం చేసి ఉంచాను తల్లి. సమయానికి అన్నీ నీకు అందేలా చేస్తాను. ఇక ధైర్యంగా ఉండు. రాబోయే రోజులన్నీ నీకు శుభకరమైన రోజులే తల్లి. అన్నీ అమృత గడియలే రాబోతున్నాయి. నీ జీవితంలో ఇక నువ్వు ఒక రాజులాగా జీవించబోతున్నావు. మంచి కాలాన్ని, నీకైన కాలాన్ని నీకోసం ఆరంభించేశాను తల్లి. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళనవసరం లేదు, చెడు ఆలోచనలు చేయనవసరం లేదు. నీకు అంతా మంచి జరుగుతుంది. నన్నే నమ్మి నమ్మకంతో న్యాయంగా ఉన్న నీకు అన్నిటినీ నేను సరిచేస్తాను. కాస్త నెమ్మదిగా ఉండు బిడ్డ. అన్నీ మారుతాయి, మారుతాయి అని నమ్ము. గట్టిగా ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అదే జరుగుతుంది. నీకు అది జరగడం లేదు, ఇది జరగడం లేదు అని నువ్వు ప్రతి క్షణం బాధపడుతుంటే అది అలానే జరుగుతుంది. కాబట్టి ముందు నీ ఆలోచనలని మార్చుకో. నాకు అది జరుగుతుంది, నా జీవితంలోకి అది వస్తుంది అని నమ్ము. తప్పకుండా అది నీ దగ్గరకు వస్తుంది బిడ్డ.
ఒక్కటి తెలుసుకోమ్మా, కష్టంతో వచ్చిన పచ్చడి అన్నానే తిను. అలా కాకుండా అప్పు చేసి పరమాణాలు తింటాను లేదా ఎవరి దగ్గర తల వంచి పరమాణాలు తింటాను అంటే అది నువ్వు తిన్నా వ్యర్థమే అవుతుంది. నీ బాబా నీకు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. కాస్త మనసు పెట్టి విను బిడ్డా. కష్టపడు, కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఆశించకు. నేను ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తాను. నువ్వు ఎంతైతే కష్టం చేస్తావో అంతకి పది రెట్లు ఆనందాన్ని, సంతోషాన్ని నేను నీకు కలిగిస్తాను. జీవితం చాలా చిన్నది తల్లి, దాన్ని నువ్వు అందంగా మార్చుకో. ఒక రోజు, ఒక గంట, ఒక నిమిషం, ఒక్క క్షణం జరిగిపోయాయంటే ఏదీ తిరిగి రాదు. అది నీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఎవరో ఏదో అన్నారని వాదనకు దిగి నువ్వు బాధపడి వాళ్ళని బాధ పెట్టకు. ఉన్నన్ని రోజులు అందరినీ నవ్వుతూ పలకరించు. నువ్వు కూడా నవ్వుతూ ప్రశాంతంగా ఉండమ్మా. అదృష్టం అనేది వర్షపు నీరు లాంటిది, శ్రమ అనేది బావిలో నీరు లాంటిది అని తెలుసుకో తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఎప్పుడైతే అందరినీ నమ్మి మంచిగా ఉంటావో ఆ క్షణం నుంచి అన్నీ నీకు జరుగుతాయి. తొందరపడి తోసేయకు తల్లి, తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. ఆలోచన లేకుండా ఏ పనిని మొదలుపెట్టకు. ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అదే నీ జీవితాన్ని బంగారుమయం చేస్తుంది. ఇట్లా నువ్వు నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ జీవితం నీకు నచ్చినట్లుగా అందంగా ఆనందంగా ఉంటుంది. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు తల్లి. ఆగి కాస్త నిదానంగా అయినా సరే మంచి నిర్ణయాన్ని తీసుకో. అది నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆలోచించి అడుగు ముందుకు వేయి బిడ్డ, నీకు తోడుగా నేనుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.